హలో అండి, అందరికీ నమస్కారం. మేమైతే రీసెంట్గా బిర్లా మందిర్కి అయితే వెళ్ళామండి. ఆ వీడియో మీకోసం. ఈ బిర్లా టెంపుల్ మనకు ట్యాంక్ బండ్కు నియర్ బై ఉంటుందండి. మాకు వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది ట్యాంక్ బండ్ నుంచి. ఈ టెంపుల్కి వెళ్ళడానికి మనకు బస్ మరియు మెట్రో ఫెసిలిటీ రెండే అవైలబిలిటీలో ఉన్నాయి. నియరెస్ట్ మెట్రో స్టేషన్ వచ్చేసి లక్డీకాపూల్. నియరెస్ట్ బస్ స్టాప్ వచ్చేసి రవీంద్ర భారతి బస్ స్టాప్. హైదరాబాద్లోని బిర్లా టెంపుల్ నౌబత్ పహద్ అనే రెండు వందల ఎనభై అడుగుల ఎత్తైన కొండపై ఉన్న ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం తెల్లటి పాలరాయితో నిర్మితమైనది. ఈ ఆలయం పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రారంభించి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పూర్తయిందండి. ఈ టెంపుల్ని బిర్లా ఫౌండేషన్ వారు నిర్మించారు. ఈ ఆలయం దాదాపు పదమూడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ దేవాలయం ఒరియా మరియు దక్షిణ భారతీయ శైలి యొక్క శిల్ప శైలిని కలిగి ఉంటుంది. మనకు ఈ ఆలయం లోపల రామాయణ, మహాభారత పురాణాలకు సంబంధించిన స్టోరీస్ అన్నిటినీ పాలరాయిపై చిత్రీకరించారు. చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంటాయండి. ఈ టెంపుల్లో దాదాపు నలభై రెండు అడుగుల ఎత్తైన గర్భగుడిలో దాదాపు పదమూడు అడుగుల పొడవైన వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని గ్రానైట్ రాయితో చేయించారు. ఈ టెంపుల్ నగరంలోని ఎత్తైన ప్రదేశంలో ఉండడం వలన చుట్టుపక్కల దృశ్యాలు ఎంతో అద్భుతంగా కనిపిస్తాయి. ఇది ఒక ప్రశాంతమైన ధ్యాన మందిరం. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ ఏఎం నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ పిఎం వరకు, మళ్ళీ ఆఫ్టర్నూన్ టూ పిఎం నుంచి నైట్ నైన్ పిఎం వరకు ఈ టెంపుల్ అయితే ఓపెన్ ఉంటుందండి. మనం ఇక్కడ దర్శనానికి అయితే పైకి వెళ్ళేటప్పుడు మొబైల్ ఫోన్స్ అయితే అలౌ చేయరండి. మొబైల్ ఫోన్స్ని మొబైల్ డిపాజిట్ రూమ్లో అయితే స్టోర్ చేసి పైకి వెళ్ళాలి. ఇక్కడ మనకు టెంపుల్కి సంబంధించిన బుక్స్ మరియు విగ్రహాలు అయితే దొరుకుతాయండి. నచ్చితే కొనుక్కోవచ్చు. మనం కింద నుంచి టెంపుల్ పైకి వెళ్ళేటప్పుడు అయితే చిన్న చిన్న స్టోర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ పూజా సామాగ్రి లాంటి వాటిని ఇక్కడ విక్రయిస్తున్నారు. ఇక్కడ మనకు కొండపైన ఫ్రీ పార్కింగ్ ఫెసిలిటీ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇక్కడ మనము దైవ దర్శనమైన తర్వాత మనకి ఇక్కడ సందర్శించడానికి బిర్లా ప్లానెటోరియం మరియు బిర్లా మ్యూజియం కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి కొండపైననే. ఇంట్రెస్ట్ ఉన్నవారు బిర్లా ప్లానెటోరియాన్ని మరియు బిర్లా మ్యూజియాన్ని కూడా సందర్శించవచ్చు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ బాయ్.